హలో అండి, అందరికీ అందరికీ happy new year. New year రోజు మేము మష్రూమ్ బిర్యానీ చేసుకున్నాము. మష్రూమ్ వల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఎవరికైతే విటమిన్ డి తక్కువ ఉంటుందో వాళ్ళు మష్రూమ్ని ఖచ్చితంగా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. నాకైతే మష్రూమ్ని కర్రీలాగా చేసుకుంటే నచ్చదు, అందుకే అప్పుడప్పుడు బిర్యానీ కూడా చేసుకుంటాను. సో నేను ఎలా చేస్తానో ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ మష్రూమ్ తీసుకొని మంచిగా దాంట్లో ఎక్కువ మట్టి అనేది ఉంటుంది కాబట్టి సాల్ట్ వాటర్లో వాష్ చేసుకొని దానిపైన ఉన్న తోలును కూడా తీసేస్తున్నాను. తర్వాత మష్రూమ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. బిర్యానీ ఏదైనా మ్యారినేషన్ అనేది కంపల్సరీ కాబట్టి నేను ఫస్ట్ కారం, పసుపు, ఉప్పు, ఇంకా ధనియాల పొడి, మసాలా అండ్ మష్రూమ్ వేస్తున్నాను. ఇలా మ్యారినేట్ చేసిన దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు సైడ్కి పెట్టుకుంటున్నాను. మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎంత మ్యారినేట్ అయితే బిర్యానీ అంత టేస్టీగా వస్తుంది. కర్డ్తో మ్యారినేట్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ని కూడా కొంచెం సోక్ చేసి పెట్టుకుంటున్నాను. Then onions cut చేస్తున్నాను. పొడుగా కట్ చేసుకుంటున్నాను బ్రౌన్ ఆనియన్స్ కోసమని. ఈ బ్రౌన్ ఆనియన్స్తోనే గ్రేవీ అంతా టేస్టీగా ఉంటుంది, బిర్యానీ కూడా చాలా yummy వస్తుంది. ఆనియన్స్ అన్నీ ఫ్రై చేస్తున్నాను బ్రౌన్ ఆనియన్స్ కోసం. బ్రౌన్ ఆనియన్స్ చేసేటప్పుడు ఇల్లంతా చాలా వాసన వస్తుంది కదా, మా కిడ్స్ వచ్చి పకోడీ చేస్తున్నావని ఒక నాలుగు సార్లు అడిగారు. అవి తీసుకొని ఆయిల్ వేసి దాంట్లో జీడిపప్పు, బిర్యానీ మసాలా అంతా వేసి బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి మ్యారినేట్ చేసుకున్న మష్రూమ్ కూడా వేసుకోండి. ఇలా ఒక దిక్కు అవుతుంటే ఒక బౌల్ తీసుకొని దాంట్లో నెయ్యిని యాడ్ చేసుకొని తర్వాత హోల్ బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసుకొని వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసుకొని తర్వాత మనం ముందుగా ప్రీసోక్ చేసుకున్న బిర్యానీ రైస్ని కూడా వేసి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ కానివ్వాలి. ఈలోపు ఈలోపు మనకి మష్రూమ్ గ్రేవీ కూడా రెడీ అవుతుంది. నా రైస్ కూడా ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయింది. సో ఇప్పుడు వాటర్ని అంతా డ్రైన్ చేసి ముందుగా కుక్ అయిన గ్రేవీలో లేయర్స్ వైజ్గా వేస్తున్నాను దమ్ పెట్టుకోవడం కోసమని. ఈరోజు నేను ఓన్లీ గీని యాడ్ చేశాను. పైన మీరు కావాలంటే జీడిపప్పులు, బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే దమ్ పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ మిక్సింగ్ టైం. ఇది ఎలా వచ్చిందంటే చాలా బాగా వచ్చింది, చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపించింది. మా కిడ్స్కి అయితే చాలా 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 నచ్చింది. సో మీ కిడ్స్కి కూడా నచ్చే అవకాశం ఉంది. మనకు నచ్చని వెజిటేబుల్ని ఇలా మనకు నచ్చిన బిర్యానీ రూపంలో ఏదో ఒక రకంగా మనం ఇంటేక్ చేసుకుంటూ ఉండాలి. మన కిడ్స్కి కూడా అది ఇంక్లూడ్ చేసేటట్టు చూడాలి. Thank you. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీ మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరొకసారి అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్ అంతా మీరు పాజిటివ్గా ఉండాలని, మీ ఇంట్లో వాళ్ళకి అంత మంచి జరగాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఈ ఇయర్ నేను ఎక్కువ వీడియో చేయాలి అని అనుకుంటున్నాను. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ద్వారా నాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. సో నేను మీకు మంచి మంచి వంటలు, నా వ్లాగ్స్ అన్నీ పెడతాను. సో ఇద్దరికి, మీకు నాకు ఇద్దరికి యూజ్ అవుతుంది. సో హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను.
సూపర్.